హలో అండి, చూడండి మా గార్డెన్లో ఈరోజు పూసిన పువ్వులు చూపిస్తా. అసలు పొద్దు పొద్దున్నే నిద్రలేచి బయటికి రాగానే ఈ ఫ్లవర్ కనిపించిందండి. ఎంత బాగుందో కదా. సో అదృష్టం కూడా ఉండాలన్నమాట ఉదయం లేవగానే ఇలాంటి మంచి నేచర్ని చూడటానికి. సో చినుకులు పడ్డాయి చిన్నగా, ఎంత బాగుందో చూడండి. ఇంకా ఈ చెట్టుకి ఇంకో రెండు మొగ్గలు కూడా వచ్చాయి. ఇవి చూడండి, ఇవి మొగ్గల్లానే ఉంటాయంటే ఇవి విచ్చుకోవంట కదా, నాకు తెలీదు, తర్వాత తెలిసింది, మా అత్తయ్య చెప్పారు.
అండ్ ఇక్కడైతే ఇవి కాగడ మల్లె పువ్వులు, మనకి పువ్వుల మాలల్లో ఉంటాయి కదా ఆ మల్లె పువ్వులంట. బట్ ఏంటంటే చాలా పలుచగా ఉన్నాయి. కాగడ మల్లె అంటే కొంచెం దలసరిగా ఉంటుందేమో కదా. సో చిన్నప్పుడు మేము ఊర్లో ఉండేటప్పుడు కారు మల్లె పువ్వులని, సన్నజాజి పువ్వులని ఇంకా అవి ఏరుకొని పెట్టుకునే వాళ్ళం.
బంతి పువ్వు మొన్న చూపించా కదా ఆల్రెడీ, చూడండి. అండ్ రోజా ఫ్లవర్ చూడండి ఎంత బాగుందో.
తర్వాత అయితే తెల్ల మందారం చూడండి ఎంత బాగుందో. దీన్ని కొన్నప్పటి నుంచి కూడా పూస్తూనే ఉంది. అంటే ఓ కుప్పలు కుప్పలు పూయకపోయినా త్రీ డేస్కి ఒకటైనా పూస్తుంది, అదే మంచిగా అనిపిస్తుంది.
ఉంది. ఇది ఆల్రెడీ నిన్న పూసింది, అయిపోయింది ఆల్రెడీ దీని పని. బట్ మందారం పువ్వులకి పురుగు చీమలు అలాంటివి వచ్చాయి.
అండ్ నెక్స్ట్ అయితే నేను ఇక్కడ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నాను, పిల్లలు చేయమంటున్నారని చెప్పి. ఇంకా క్యాప్సికమ్ అవి తీసుకొచ్చాను కదా మొన్న సంతకెళ్ళి, అవన్నీ కూడా మంచిగా వేసేసాను వెజిటేబుల్స్. నార్మల్గా కర్రీస్ చేస్తే తినరు అనమాట, క్యారెట్ తినరు, పొటాటో తినరు, ఏం తినరు. ఈ బిర్యానీలో వేసినా కూడా అంతే అండి, ఏరేసి పక్కన పెట్టేస్తారు, కానీ అస్సలు ఇష్టంగా తినరు. ఏంటో మరి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు వాళ్ళకి. సో మొత్తానికైతే ఇక్కడ బిర్యానీ రెడీ అవుతుంది. ఊరికే అంటే మనకి కర్రీస్ అన్నీ కూడా వాళ్ళకి ఇష్టం లేనివి ఏవైనా ఉన్నాయనుకోండి, పిల్లలకి ఇష్టం లేనివి, అలాంటప్పుడు ఇలా బిర్యానీ లాగా చేస్తే అట్లీస్ట్ ఆ రైస్ అయినా తింటారు కదా అని ఒక చిన్న ఆశ. అండ్ ఇక్కడ చూడండి, వీటిని ఏమంటారో ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? ఇవైతే మా ఆయన తీసుకొచ్చారు. వీటిని మా పక్కింటి ఆయన మా ఆయనకి ఇచ్చారంట. వాళ్ళు వేరే స్టేట్ అనమాట యాక్చువల్లీ, అక్కడ నుంచి వాళ్ళ చెరువులో తీసారంట. ఇవి వాటర్ లిల్లీస్ అంటారంట వీటిని.
ఫ్రెండ్స్ చూసారు కదా, అసలు దీన్ని చూస్తే అసలు ఇవి ఎలా తింటారా అనిపిస్తుంది. తింటారని కూడా నాకు తెలీదు. ఇదిగోండి చూడండి, దీన్ని చూస్తే ఎలా గబ్బిలం తల్లాగా, గబ్బిలం మొహంలాగా ఉంది, ఎద్దు కొమ్ముల్లాగా రెండు కొమ్ములు కూడా ఉన్నాయి. సో చాలా గట్టిగా గుచ్చుకుంటుంది అనమాట పట్టుకుంటే. వీటిని ఉడకపెట్టుకొని తినాలని చెప్పి మా ఆయనకి తె తెలిసిన ఆయన ఒక ఆయన తెచ్చిచ్చారు. అసలు నాకు వీటిని చూస్తేనే ఏదోలా ఉంది, బట్ ఓకే, అంటే హెల్త్కి చాలా మంచిదని చెప్పారంట. సరే ఒకసారి ఉడకపెట్టేద్దాం.
ఇంకా నెక్స్ట్ అయితే మాకు ఒక పెద్ద మందార చెట్టు ఉందండి. కింద నుంచి స్తంభంలాగా ఉంటుంది, పువ్వులేముండవు, పైకి మాత్రమే ఉంటాయి. అవి కూడా చూడండి, ఈ ఒక్కటైతే అందింది కానీ తీయలేకపోయాను, ఎందుకంటే చూడండి నాకు దానికి మధ్యలో స్టెప్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకేమాత్రం ట్రై చేసినా డామ్ అని కింద పడతాను. ఇక్కడైతే కొన్ని సీతాఫలం వేపాకులు కూడా తీసుకున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.